Cell Health reboot your body omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్తే అండి, నా పేరు Subhash Gouda. నేను ఏ వైద్యం తెలియచేసినా అది మా గురువులు నాకు ఏది నేర్పించారో అది కానీ, లేకపోతే మనకు తాళపత్ర ఆధారాల్లో ఏం వైద్యం ఉందో దాన్ని మాత్రమే ఖచ్చితంగా మీ ముందుకు తెస్తాను. ఎటువంటి మీకు చెడు చేసేట్లా వైద్యం కానీ, పని చేయని వైద్యాలు కానీ ఖచ్చితంగా తెలియచేయను. ఎందుకంటే ఈ సోషల్ మీడియాను వాడుకొని చాలామంది చిన్న చిన్న చిట్కాలు చెప్పడము, పని చేయని వైద్యాలు కూడా ఇక్కడ ముందర చెప్పడం, తర్వాత వచ్చి దాన్నే మీకు ఇవ్వడం, లేదా వాళ్ళు వేరే ఇచ్చుకోవడం కూడా జరుగుతుంది. నేను మీకు ఖచ్చితంగా అద్భుతమైన మంచి వైద్యాలే, మీకు పనిచేసే వైద్యాలే చెప్తున్నా. కాకపోతే ఓపికగా మీరు దాన్ని నీట్గా చూస్ చేసుకోవాలి. ఇంతకుముందు మీకు పక్షవాతానికి తైలం చెప్పాను, ఏ విధంగా చేసుకోవాలా, ఏం ఆయిల్ కావాలా అనేది. అదేవిధంగా ఇప్పుడు కడుపులోకి మందు తెలియజేస్తున్నాను. దీన్ని వాడుతూ దాన్ని కూడా వాడుకోవాలి, అప్పుడే మీకు మంచి రిజల్ట్ ఉంది. ఎందుకంటే పక్షవాతము, పక్షఘాతము అనేది ఇది ఒక మనిషికి ఒకసారి వచ్చిందంటే 5 ఏండ్లు, 3 ఏండ్లు, 10 ఏండ్లు, 20 ఏండ్లు జీవితాంతరం మనిషి లేవలేక బెడ్ మీదే కోమాలో పనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ కాకుండా ఏంటంటే కొంతమంది 10%, 20, 40, 70, 60% రికవరీ అయ్యి కూడా మిగతా పూర్తిగా కాని వాళ్ళు ఉన్నారు. పక్షవాతం వచ్చేసింది కదా, నేను ఒక నెలలో వాటర్ రెడీ అయిపోతుందా, 2 నెలలు అవుతుందా, లేదా ఎక్కడ వెళ్ళాను అక్కడ వెళ్ళాను అంటే అంత ఈజీగా కాదు. మీకు ఒక 10%, 20% ఎవరైనా రికవరీ చేసినారంటే అది కూడా మంచి వైద్యమే, అంత మాత్రం వాళ్ళు చేయగలిగారు. మీరు దానికైనా బెటర్ అయిన మందులను చూసి ఇంకా దాన్ని ఎక్కువగా చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పక్షవాతాన్ని ఎవరు అందరూ నార్మల్గా అంత ఈజీగా మేలు చేయలేరు, అంత కష్టమైన రోగం అది. ఒక మనిషికి అన్ని ఆశలు కోరికలు ఉన్నప్పటికీను చాలా వరకు మీరు చేసుకోలేని పరిస్థితులు. మా గురువుగారు నాకైతే 3 సంవత్సరాలు ఈ పక్షవాతం వైద్యం అనేది నేర్పించలేదు. ఎందుకంటే ఇది ఎవరెవరు చేసిన కర్మాల కోసం వచ్చేది, వాళ్ళ కర్మలో అనుభవించే తీరాలా, దీన్ని మనం మేలు చేయరాదురా అని నేను ఎప్పటికీ నేర్పించలేదు. నేనే మండిపొట్టి తర్వాత చాలామంది అడుగుతున్నారని చేసి నేర్చుకుని ఇస్తున్న బ్రహ్మాండంగా ఉంది. ఉండి పక్షవాతం అనేది మహా పెద్ద మనకు ఒక శిక్ష జీవితంలో. అది మన మనసులో అన్ని ఆశలు కోరికలు ఉంటాయి, చేయలేం, పట్టుకోలేం, ఇంట్లో వాళ్ళు పట్టించుకోరు. ఎంతోమంది ఇంట్లో ఎత్తి బయటకు వేసేసినారు, నేను చూడలేను, చూపించలేను, నా దగ్గర డబ్బు లేదు అని. సో ఇలాంటి వాటికి ఒక చిన్నగా మీరు చేసుకోగలిగిన మందు చెప్తున్నాను. ఇది మీరు చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది ఎండు శుంఠి అల్లం, ఇది ఒక 50 గ్రాములు. అదేవిధంగా దుంప రాష్ట్రం బాగా చూసుకోండి, దుంప రాష్ట్రం ఒక 50 గ్రాములు. ఇక్కడ అక్కల కర్ర మనకు, ఇది అక్కల కర్ర, ఇది 100 గ్రాములు తెచ్చి ఇవి 3 పౌడర్ చేసి దంచి పెట్టుకొని ప్రతిరోజు పొద్దున్నే ఒక స్పూన్ పౌడర్ 2 గ్లాసులు నీళ్లు పోసి బాగా మరిగించి కషాయం చేసుకొని తాగాలి. ఈ విధంగా ప్రతిరోజు దీన్ని చేసుకోవాలి పడగడపతో.
దీని జతలో మీరు ఏం చేయాలంటే, ఇది కొంచెం రసపాషాణాలకు సంబంధించిన వైద్యం. ప్రతి ఒక్కరు నిదానంగా దీని గురించి తెలిసింటే శుద్ధి చేసుకోగలిగితే మాత్రం చేసుకోండి, అప్పుడు మీకు ఇంకా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది వచ్చి ఇంగ్లీకం అండి. ఇది వళంద ఇంగ్లీకం. ఇందులో అంశపాది ఇంగ్లీకం అని కూడా ఉంటుంది, అది గట్టిగా ఉంటుంది, ఇది వళంద. అదేవిధంగా ఇక్కడ ఇది రస సింధూరం. ఇది మెర్క్యూరీతో చేసిండే రస సింధూరం అండి. ఈ రస సింధూరాన్ని కూడా మీరు ఇదొక 10 గ్రాములు, ఇదొక 10 గ్రాములు తెచ్చి ఒక చిన్నది కుండకి మీద మూసే మూత దొరుకుతుంది, ఒక అంతెడముండే మూత తెచ్చి వీటిలో ఒక 5-5 గ్రాములు పీస్ చేసి గోమూత్రంలో 7 రోజులు నానబెట్టి తర్వాత తీసి ఎండేసిండాల. ఒక 7 రోజులు నిమ్మరసంతో నానబెట్టి తర్వాత తీసి ఎండబెట్టుకొని అదొక 10 ఇదొకటి 10 ఎత్తిపెట్టుకోవాలి. దీన్ని ఒక బోకు పంచి అంటే మన కుండ మీద మూసే మూత మూకుడు ఉంటుంది కదండి, ఆ మూతను తెచ్చి చిన్న స్టవ్ మీద పెట్టి ఎక్కడైనా hospitals కానీ లేక ఇండ్లలో కానీ మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ సొనబాలు, తల్లిపాలు ఒక క్వార్టర్ బాటిల్ అంతా ఎలాగైనా సేకరించి తెచ్చుకొని కింద సన్న మంట పెట్టి దానిపైన మూత అంటే బోకు పంచికి సంబంధించిన మూత పెట్టి దానిపైన 5-5 గ్రాముల పీసులు లైన్గా ఒకే పక్క పక్కన జోడించి ఒక్కొక్క స్పూనే ఒక్కొక్క స్పూనే పాలునే దీన్ని చురికిస్తూ ఉండాలి. ఇది మొత్తం అవడానికి ఒక రోజు పడుతుంది పాలతో. తర్వాత దీన్ని తీసి దించి పక్కలో పెట్టుకొని మళ్ళీ ఒకరోజు వెల్లుల్లి రసం ఒక క్వార్టర్ బాటిల్ ఇదే ఇంగ్లీకము రస సింధూరానికి చురికిస్తూ ఉండాలి. తర్వాత మీరు ఒకరోజు ఈ వెల్లుల్లి అయ్యాక అల్లం, మన ఇంట్లో దొరికే పచ్చి అల్లం తెచ్చి మిక్సీ చేసి రసం తీసి ఆ రసం ఒక క్వార్టర్ బాటిల్ చురికించాలి. ఇంకా మనకు మునగమాను పట్ట జోరుగా వచ్చి కాంచాకు అంటే 10 రూపాయలు ఇస్తే కట్టిస్తారు మార్కెట్లో. ఆ కాచాకు మునగమాను చెక్క ఇవి రెండు మిక్సీ చేసి దీని రసము ఒక క్వార్టరు దీనికి చురికించాలి. ఫైనల్గా తెల్ల ఎర్రగడ్డలు, మనకి ఎర్రగడ్డలు తెల్లది ఆనియన్ దొరుకుతుంది, ఆ తెల్ల ఎర్రగడ్డలు తెచ్చి మిక్స్ చేసి చురికించేయాలి. అప్పటికి ఇది కంప్లీట్గా శుద్ధి అయ్యి దీని బలం పూర్తిగా వచ్చి ఉంటుంది. దీన్ని ఏం చేయాలా చూడాలి, ఆ చురికించిన సమయంలో ఇది మైనం అయిపోయిందా లేక అలాగే పౌడర్ అయిందా అని. పౌడర్ అయింది అనుకోండి, తీసి పెట్టుకొని ఈ 20 గ్రాములు ఈ పౌడర్కి ఒక 60 గ్రాములు ఈ అక్కల కర్ర సపరేట్గా తెచ్చుకొని పౌడర్ చేసి ఈ రెండిటిని కలిపి ఎత్తిపెట్టుకొని ఒక గాసీసాలు ఎత్తిపెట్టుకొని ప్రతిరోజు 3 ఏళ్ళకి వచ్చినంత భస్మ పౌడర్ని చేతిలో వేసి తేనె వేసుకొని కలిపి పొద్దున్నే సాయంత్రం నాకుతూ ఉండాలి. ఒకవేళ మీకు ఇది పౌడర్గా రాలేదు, ఈ చురికించినప్పుడు మైనం అయిపోయి ఉంటుంది. ఒకవేళ మైనం అయితే ఈ అక్కల కర్ర పౌడర్ అయింది 60 గ్రాములు డైరెక్ట్గా ఆ మైనంలోకి వేసి మొత్తం కలిపి నూరేసుకొని ఒక బఠానీ గింజ పరిమాణం మాత్ర చేసి పెట్టుకొని పొద్దున్నే సాయంత్రం పొద్దున్నే సాయంత్రం ఒక్కొక్కటి వాటర్తో తీసుకుంటూ వచ్చారంటే అప్పుడు మీకు బ్రెయిన్లో క్లాట్ అయింది, ఒక చెయ్యి కాలు ప్లస్ సగ భాగం పూర్తిగా, కొంతమందికి నోరు, కొంతమందికి కన్ను రెప్ప ఇంత మాత్రం పోయిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా, ఇంకా చాలామందికి నోరు రాదు, వాయిస్ అనేది రాదు పక్షవాతం వస్తే, వాళ్ళకి కూడాను రికవరీ అవుతూ వస్తుంది. ఏదో మీరు ఇంత బాధపడి చేసి ఒక నెల వాడాని వెళ్ళిపోయిందంటే పోదు. ఒక నెలలో 5%, 10%, 20%లో రికవరీ అవుతూ ఉంటుంది కొద్ది కొద్దిగా. దీన్ని ఒక 4-5 నెలలు చేసుకుంటూ మనం చెప్పిన ఆయిల్ కూడా వాడుతూ వచ్చారంటే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ దీన్ని మీరు చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే మన దగ్గర ఇదే కాకుండా అనేక సమస్యలకి అందుబాటులో ఉంటాయి. నంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లం ఏముంది అని తెలియచారంటే మందులు కావాలంటే మేము అందిస్తామని తెలియజేస్తూ ఈ వీడియో తకు ముగిస్తాను. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.